బుల్లితెర రియాలిటీ షో బిగ్‌బాస్ మళ్ళీ వచ్చేస్తోంది. ఇప్పటికే తెలుగులో 7 సీజన్లు పూర్తి చేసుకుని ఇప్పుడు 8వ సీజన్ రాబోతోంది. తాజాగా బిగ్‌బాస్ సీజన్ 8 లోగో ప్రోమోని విడుదల చేశారు. దీంతో ఈ ప్రోమో వైరల్గా మారింది. Nagarjuna Bigg Boss 8 promo share చేయటంతో ఈసారి కూడా నాగార్జునే హోస్ట్ చేయబోతున్నాడని తెలుస్తోంది. అయితే Bigg Boss Telugu season 8 September 1 ఆదివారం నుంచి మొదలవుతుందని సమాచారం. ఇప్పటికే పలువురు కంటెస్టెంట్స్ ని ఫైనల్ చేశారని కొంతమంది పేర్లు కూడా వినిపిస్తున్నాయి. యాంకర్ రీతు చౌదరి, వేణుస్వామి, నయని పావని, జబర్దస్త్ అప్పారావు, కుమారి ఆంటీ, ఓ సెలబ్రిటీ కపుల్ ఇలా మరికొంతమంది పేర్లు కూడా బిగ్ బాస్లో పాల్గొనబోతున్నారని వినిపిస్తున్నాయి. అయితే అధికారికంగా ఇప్పటిదాకా ఎవరి పేర్లు ప్రకటించలేదు. గత సీజన్ వివాదాలమయంగా నిలవడంతో ఈ సీజన్పై మరింత ఆసక్తి పెరిగింది. కంటెస్టెంట్స్ ఎవరు వస్తారు, ఎలాంటి టాస్కులు ఉండబోతున్నాయి అని బిగ్‌బాస్ అభిమానులు ఎదురు చూస్తుంటే, ఇక బిగ్ బాస్ని విమర్శించే వాళ్ళు మళ్ళీ ఎందుకు తెచ్చారా బాబు అంటూ కామెంట్స్ చేస్తున్నారు.